జై మూలవాసి, జై JMS, జై జంబుద్వీప మూలవాసి సమాజ్ వర్ధిల్లాలి. మాట్లాడుతున్నది భీమా నిశాంత్, జంబుద్వీప మూలవాసి సిద్ధాంతకర్త, నేషనల్ అడ్వైజర్. ఈరోజు చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే మేము జంబుద్వీప మూలవాసి చరిత్ర పాతిక సంవత్సరాలు రీసెర్చ్ చేసి రియల్ డాక్యుమెంట్ దేశ విదేశాల్లో దొరికినటువంటి బుక్స్ రీడ్ చేసిన తర్వాత మన ఇండస్ వ్యాలీ బ్యాక్గ్రౌండ్ బాగా తెలిసింది. మూలవాసి సిద్ధాంతానికి పునాదికర్త జంబుద్వీపం అనేటువంటి అంశం కూడా నిర్ధారణ అయింది రీసెర్చ్లో. అందులో భాగంగా దశ గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ దేశంలో తెలుగు రాష్ట్రాల్లో పన్నెండు వందల మండలాల్లో కూడా ఈ సిద్ధాంతాన్ని ప్రచారం చేసుకుంటూ వస్తున్నాం. అందులో భాగంగా మండల కార్యాలయాలు, ఇప్పుడు గ్రామ కార్యాలయాలు కూడా నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే మా లెజెండరీ పొలిటీషియన్, పొలిటికల్ అనలిస్ట్, జాతీయ స్థాయి నేషనల్ ప్రెసిడెంట్ ఆఫ్ ప్రజా పార్టీ. ఈ రోజున మూలవాసి సిద్ధాంతాన్ని నెత్తినెత్తుకున్న మేము ఒక ప్రజా పార్టీ అధ్యక్షుల వారిని కలవటంలో అంతర్భాగం ఏంటి అనేది ఈరోజు ఈ దేశ ప్రజలకు తెలియాలి. మేము దశాబ్ద కాలంగా మూలవాసి సిద్ధాంతాన్ని నెత్తికే నెత్తినెత్తుకుని గ్రామాలు మండలాలు పర్యటిస్తున్నప్పుడు ప్రజలందరూ కూడా మీరు పార్టీ పెట్టండి అనేవాళ్ళు. పార్టీ పెట్టడానికి JMS ఇది పొలిటికలైజేషన్ కాదు, ఇది మూలవాసి సిద్ధాంత కర్తవ్యాన్ని దేశ ప్రజలకు అందించేటువంటి ఒక అద్భుతమైనటువంటి సిద్ధాంతకర్తల యొక్క ద్వయం, స్వదేశీ మూలవాసి భూమిపుత్ర శతసహస్ర మేధావుల యొక్క ఒక సమితి నిర్మాణం చేసినటువంటి వ్యవస్థ ఇది. ఇది గ్రామ స్థాయిలో సంపూర్ణ స్వాతంత్ర్యాన్ని, గ్రామ స్వరాజ్యాన్ని అందించడం కోసం గ్రామస్థాయి కార్యాలయాలు ప్రారంభించుకుంటూ విజ్ఞానాన్ని బోధించుకుంటూ వెళ్ళేటువంటి వ్యవస్థ, రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేనటువంటి వ్యవస్థ. కానీ ఈ రోజున మరి ఎక్కడ ఉన్నా మేము గ్రామ గ్రామాల్లో పర్యటిస్తున్న మమ్మల్ని ప్రజా పార్టీ అధ్యక్షులు, నేషనల్ ప్రెసిడెంట్ గిరి యాదవ్ గారు ఆహ్వానించి మూలవాసి సిద్ధాంతకర్తలుగా చర్చలు చేయాలని చెప్పి వారు ఆహ్వానించడం ముందుగా వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ దేశ ప్రజల పట్ల ఆయనకున్న గౌరవం, ఈ దేశ సౌభాగ్యము కోరుకుంటున్నటువంటి ఒక మహనీయ లక్షణాలు ఎప్పుడు గౌతు లచ్చన్న గారు మహానుభావులు యాభై రెండు పంతొమ్మిది వందల యాభై రెండు సమయంలో గవర్నమెంట్ ఫామ్ చేసినటువంటి పార్టీ ప్రజా పార్టీ. అప్పటి నుంచి కూడా ఆ పార్టీని బతికించుకుంటూ వస్తున్న అనేక మంది మేధావుల్లో మరి శ్రద్ధాశక్తి కలిగినటువంటి మూల వ్యవస్థ క్రియాశీల కార్యకర్త ప్రజా పార్టీకి అన్నగారు గిరి యాదవ్ గారు. వారు మూలవాసి సిద్ధాంతం ఎక్కడుందో దాన్ని పట్టుకుని అడాప్ట్ చేసుకోవాలన్న ఉద్దేశంతో మాతో అనేక పర్యాయాల చర్చలు జరిగినాయి.
చర్చలు జరిగిన తర్వాత ఒక రాజకీయ పార్టీ మూలవాసి సిద్ధాంతంతో వెళ్ళాలని నిర్ణయం తీసుకుంటంలో ఇది దేశంలోనే ఒక శుభ పరిణామం. అలాంటి